ఇండస్ట్రీలో ఎవరి దశ ఎప్పుడు ఎలా మారుతుందో చెప్పలేం. మరీ ముఖ్యంగా హీరోయిన్లకైతే సింగిల్ సినిమాతో జాతకం మారిపోతుంది. ఓ బ్యూటీ విషయంలో ఇదే జరుగుతోంది ఇప్పుడు. 3 ఏళ్ల గ్యాప్ తర్వాత టాలీవుడ్ కు రీ ఎంట్రీ ఇస్తున్న ఈ బ్యూటీకి వరుస అవకాశాలు స్వాగతం పలుకుతున్నాయి. ఇంతకీ ఎవరా లక్కీ హీరోయిన్?
Priyanka Mohan 5 ఏళ్ల కింద నాని హీరోగా నటించిన గ్యాంగ్ లీడర్తో ఎంట్రీ ఇచ్చిన బ్యూటీ. ఆ తర్వాత శర్వానంద్తో శ్రీకారంలో నటించారు. ఈ రెండూ ఫ్లాప్ కావడంతో అమ్మడు గురించి పెద్దగా చర్చ జరగలేదు. దీంతో తమిళ ఇండస్ట్రీకి వెళ్లి డాన్, డాక్టర్, ఈటీ లాంటి సినిమాలతో స్టార్ అయిపోయారు. ఇన్నాళ్లకు తెలుగులో మళ్లీ ప్రియాంకకు టైం వచ్చింది. ప్రియాంక మోహన్కు ప్రస్తుతం టాలీవుడ్ నుంచి వరుస ఛాన్సులొస్తున్నాయి. ఇప్పటికే పవన్ కళ్యాణ్తో ఓజీలో నటిస్తున్నారు ఈ బ్యూటీ. సుజిత్ తెరకెక్కిస్తున్న ఈ చిత్రం 2 భాగాలుగా రాబోతోంది. ఓజీ సెట్స్ పై ఉండగానే నానితో సరిపోదా శనివారంలో హీరోయిన్గా కన్ఫర్మ్ అయ్యారు. గ్యాంగ్ లీడర్ తర్వాత ఈ కాంబోలో వస్తున్న రెండో సినిమా ఇది. ఓజీ షూటింగ్ ఇప్పట్లో మొదలయ్యేలా కనిపించడం లేదు. మరో 3 నెలల తర్వాతే ఓజీ షూటింగ్లో పాల్గొంటానని స్వయంగా పవన్ కళ్యాణ్ తెలిపారు. ఈ గ్యాప్లోనే సరిపోదా శనివారం ఆఫర్ అందుకున్నారు Priyanka Mohan. తాజాగా ఇందులోంచి ఈమె ఫస్ట్ లుక్ విడుదల చేశారు దర్శక నిర్మాతలు. చారులత పాత్రలో నటిస్తున్నారు ప్రియాంక. తమిళంలోనూ ఈమె బిజీగానే ఉన్నారు. ఈ మధ్య Dhanush pan Indian cinema Captain మిల్లర్లో నటించారు Priyanka Mohan. ఇక ప్రస్తుతం జయం రవితో బ్రదర్ సినిమాలోనూ నటిస్తున్నారు. టాలీవుడ్లో 1-2 సినిమాల్లో Priyanka Mohan పేరు పరిశీలనలో ఉంది. మొత్తానికి కాస్త గ్యాప్ ఇచ్చినా ఖతర్నాక్ ప్రాజెక్ట్స్తో ఫామ్లోకొచ్చారు ఈ బ్యూటీ.